14, 19, 24 మూడు ఎన్నికలు జరిగినాయి. మూడు ఎన్నికల్లో కూడా మొత్తం ఇది నాలుగో ఎన్నిక అవుతుంది. నాలుగు ఎన్నికల్లో కూడా మీరు ఒకసారి గమనించమంటాను, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఒక్కనే ఉన్నా, నేనే పోటీ చేస్తూ ఉన్నా. పునర్విభజన టు పునర్విభజన, కంబైన్డ్ స్టేట్ టు డివైడెడ్ state, రెండిట్లో కూడా అభ్యర్థిగా నేనే ఉన్నా. అంటే ప్రజల ఆలోచన, ప్రజల మద్దతు, పార్టీ వర్గాల మద్దతు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితుల్లోనే అభ్యర్థిగా ఎంపిక కాబడతాం. నా కులం ఆపాదించబడలా ఇప్పుడు కూడా. మళ్ళీ ఈసారి కూడా పోటీ చేస్తున్నామంటే అభ్యర్థి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది ఒక చరిత్ర. నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి పోటీ జరగల. ఒక పార్టీ, ఒక మాట, ఒక అభ్యర్థి అనేది ఇంతవరకు జరగల. ఇది ఒక హిస్టరీ. పునర్విభజన జరిగేంత వరకు కూడా మళ్ళీ నెక్స్ట్ పునర్విభజన 26లో జరుగుతుంది. అంటే ఒక పునర్విభజన నుంచి ఇంకొక పునర్విభజన వరకు, రాష్ట్ర విభజన కంటే ముందు నుంచి రాష్ట్ర విభజన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఒకే అభ్యర్థితో, ఒకే మాట మీద, ఒకే పద్ధతితో పోతా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీలో ఎందుకు అభ్యర్థులు మారుతున్నారు, ఎందుకు పారాషూట్ లీడర్స్ని తెచ్చుకుంటున్నారో ప్రజలు గమనించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నారు. మళ్ళీ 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 ఐదేళ్లకు ఎప్పుడైనా రాజకీయాల్లో ఒకటి ఉంటుంది. ఒక అభ్యర్థిని ఓటేసిన తర్వాత, ఒకసారి అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళ పనితీరును గమనిస్తారు ప్రజలు. రెండోసారి అభ్యర్థి మారుతున్నాడంటే ఆ పార్టీ పద్ధతి కానీ ఆ అభ్యర్థి పద్ధతి కానీ సరిగా లేనటువంటి పరిస్థితుల్లోనే, ప్రజల్లో ఏహభావం ఉన్నటువంటి పరిస్థితులు గమనించేటువంటి పార్టీలే అభ్యర్థిని మారుస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ అభ్యర్థుల మీద వాళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళు పరిపాలించినటువంటి పద్ధతులు కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద కూడా ఎప్పుడు కూడా ప్రజలు సంతృప్తిగా లేరు కాబట్టి వాళ్ళని మారుస్తూ ఉన్నారు. ఇది ప్రజలు ఆలోచన చేసుకోమంటున్నాను, ఆలోచించుకుంటున్నారు కూడా. ప్రత్యేకించి మైనారిటీ వర్గాలు పెద్ద ఎత్తున ఆలోచించుకుంటున్నాయి. దుల్హన్ పథకం అటకెక్కింది. మైనారిటీ విద్యార్థులకి విద్యార్థులకి విదేశీ విద్య అటకెక్కింది, హజ్ యాత్ర అటకెక్కింది, రంజాన్ తోఫా అటకెక్కింది, ఫీజు రీయింబర్స్మెంట్ అటకెక్కింది. ఏ రకంగా కూడా మైనారిటీ వర్గాలకు ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి ఏది కూడా లేదని చెప్పేసి ఆ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఆలోచించదగినటువంటి విషయం ఏమంటే, దుల్హన్ పథకానికి 50,000 1,00,000 రూపాయలు చేస్తా అని 4 ఏళ్ల తర్వాత వైఎస్ఆర్ దుల్హన్ పథకం 1,00,000 ఇస్తా అని చెప్పేసి 10వ తరగతి పాస్ కావాలా అంటాడు.
ముఖ్యమంత్రి 10వ తరగతి పాస్ అయినాడో లేదో తెలీదు, వాళ్ళ మంత్రులు 10వ తరగతి పాస్ అయినారో తెలీదు. కానీ పాపం పేద మైనారిటీ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు పెళ్లి చేసుకోవాలంటే మాత్రం 10వ తరగతి పెట్టడము వీళ్ళ రాక్షసత్వానికి పరాకాష్ట కాదా అని మైనారిటీ సోదరి సోదరిమణులు ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. పేద ముస్లింలు పండగ రోజున అందరితో సమానంగా నాలుగేళ్ళు నోట్లో పోవాలా, సంతోషకరంగా విందు భోజనం తినాలనే ఆలోచనతో చేసినటువంటి రంజాన్ తోఫా అటకెక్కింది. ఎక్కడ కూడా మైనార్టీల సంక్షేమం అనేది ఇమాం మౌజన్లకు జీతాలు ఇప్పించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మొన్నటి రోజున మన చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంలో కూడా ఒకటి చెప్పున్నాం, గ్రామీణ ప్రాంతంలో మసీదుల్లో పనిచేసేటువంటి ముత్వలీలకు కానీ, ఇమాంలకు కానీ, మౌజర్లకు కానీ జీతాలతో పాటు ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేయమని చెప్పి నేను కోరడం జరిగింది. ఆయన కూడా దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తాము వచ్చే ప్రభుత్వంలో అని చెప్పేసి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మీ గురించి మా మనసులో ప్రేమ ఉంది, మీ గురించి ఆలోచన ఉంది, మీ జీవితంలో మార్పు తేవాలని పట్టుదల ఉంది. కాబట్టి మైనార్టీ సోదరి సోదరిమణులు కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతున్నాను. ఆల్రెడీ ఆలోచించుకున్నారని నేను బలంగా నమ్ముతున్నాను. ఇది మరింత పెద్ద ఎత్తున ఎవరైనా ఇంకా ఏమరపాటు గురైతే వాళ్ళు కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఆలోచించి ఓటేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మతతత్వవాదాలకి, మతం మత్తుకి లోను కావద్దని చెప్పేసి ప్రలోభాలకి, గోబెల్స్ క్యాంపెయిన్కి, అబద్ధాల ప్రచారానికి లోను కావద్దని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజున మైనారిటీ సోదరులు ఏ నమ్మకంతో అయితే తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బాధ్యత కలిగినటువంటి ప్రతి ముస్లిం మైనారిటీ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజున పార్టీలో చేరినటువంటి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.